బ్యాటరీతో నడిచే ద్విచక్ర వాహనాలు మార్కెట్లోకి కొనుగోలుదారులను ఆకట్టుకుంటున్నట్టుగా తెలుస్తుంది. రాబో రోజుల్లో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం దాదాపు ప్రతి ఇంటికి చేరుకునే పరిస్థితి నగరంలో ఉండొచ్చని అంచనా కడుతున్న ఆటోమొబైల్ రంగంలోని విశ్లేషకులు. హైదరాబాద్ నగరం భారతదేశంలోని ప్రధాన నగరాల్లో వ్యాపార రంగంలో వేగంగా విస్తరిస్తున్న నగరంగా వ్యాపార రంగ పెట్టుబడిదారుల ఆకర్షణగా నిలిచిందని ఇప్పటికే బట్టబయలైంది. సమాచార సాంకేతిక రంగంలో ప్రపంచ ప్రఖ్యాత IT సంస్థలు ఇప్పటికే పుంజుకొని దేశంలోని IT నిపుణులను, సహాయ రంగాల ఉద్యోగులను IT రంగం లక్షల సంఖ్యలో ఉద్యోగాలు కల్పించడంతో పాటు హైదరాబాద్ నగరం అందరికీ ఎన్నో రాష్ట్రాల ప్రజలకు ఆశ్రయమిస్తుందని, హైదరాబాద్ జనాభా పెరగడం అందుకు నిదర్శనం అని అంటున్న మేధావులు. నగరంలో ఎలక్ట్రిక్ వాహనాల క్రేజ్ పెరిగిందని అంటున్న వాహనాల రిపేరు చేయు మెకానిక్సు. మునుపటిలా రిపేరు చేయు సాంకేతిక పరమైనవి కాకుండా రిప్లేస్ చేయు పద్ధతి పెరుగునుందని, ఆటోమొబైల్ విడి భాగాలు అంతగా అవసరం ఉండదని తెలుపుతున్న తలపండిన మెకానిక్సు. గత 30 నుంచి 70 సంవత్సరాలుగా ఎన్నో రకాల వాహనాలు ఉన్నాయి, అయినా కొత్తవి వాటిని మర్చిపోయేట్టు చేస్తున్నాయని అంటున్న పాతకాలపు వాహనాల మోజు ఎప్పటికీ పోదని, కొత్తవి బరువు తక్కువ అని, వాటికి ఇంపైన శబ్దం లేకపోవడం అదో థ్రిల్గా వాహనం నడిపేటప్పుడు ఉంటున్నదని, అదీ కాక వాహన మైలేజ్ డబ్బుకు ముడిపడి ఉన్నదన్న వినియోగదారులు ఎలక్ట్రిక్ వాహనాల వైపు మొగ్గు చూపడం అదే కారణమని తెలుస్తున్నది. మెయింటెనెన్స్ తక్కువ, వాహన బరువు తక్కువ, ఎక్కువ బరువులను మోసుకుపోగల శక్తి ఈ ఎలక్ట్రిక్ వాహనాలకు ఉండడం కొనుగోలుదారులకు భరోసా కలుగుతున్నదని తెలుస్తున్నది. ఎలక్ట్రిక్ వాహనాలకు రంగులు చూపులకు ఆకర్షణీయంగా కొత్తగా వాహనంగా కనిపించడం, ఇద్దరు సులువుగా ప్రయాణించేందుకు వీలుగా కాళ్ళు పెట్టుకొని ఇంటికి కావలసిన కూరగాయలు, సిలిండరు, ఇస్తరీ బట్టలు, ఆఫీసు బ్యాగులు కుటుంబానికి ఒకప్పుడు అందించిన బజాజ్ చేతక్ సేవలకు తక్కువగా తీసిపోకుండా మహిళలు నడపడానికి అనువుగా వాహనాలు ఉండడం వాహన కొనుగోలుదారులను ఆకర్షించడం మామూలైపోయింది.